నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో Vedic astrologer, tarot reader, crystal healer Anupama గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అనుపమ గారు.
నమస్తే అండి.
అనుపమ గారు, చేతబడులు అనేవి అంటూ ఉంటారు కదా, అసలు నిజంగా చేతబడులు ఉన్నాయా?
అవును.
నా ఫస్ట్ డౌట్ అది.
ఓకే.
చేతబడులు ఉంటే కనుక ఆస్ట్రాలజీ ప్రకారంగా అంటే దాన్ని ఎలా కనుగొనొచ్చు? ఇప్పుడు ఈ వ్యక్తికి చేతబడి జరిగింది అనేది ఆస్ట్రాలజీ ప్రకారంగా ఎలా కనుగొనొచ్చు?
హుహు. హుహు.
అలాగే కొన్ని నక్షత్ర వాళ్ళు, చాలా నక్షత్రాల్లో ఉన్న వాళ్ళు, అంటే ఆ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు చాలా ఎక్కువ ఇంపాక్ట్, నెగిటివ్ని తీసుకునే ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది అంటారు కదా, ఆ నక్షత్రాలు ఏంటి?
హ్మ్. అవును.
నిజంగా చేతబడులు మన దేశంలో ఉన్నాయా లేకపోతే అబ్రాడ్స్లో కూడా ఉన్నాయి? black magic అనేది ఎక్కువ అబ్రాడ్లో వింటూ ఉంటాను నేను.
హ్మ్. హ్మ్. అవును.
సో అబ్రాడ్లోనే ఉందా లేకపోతే మన దేశంలో కూడా చేసేవాళ్ళు ఉన్నారా? కొన్ని ప్రాంతాలు చెప్తూ ఉంటారు మన మన దేశంలో కూడా.
అవును. అవును.
నిజంగానే చేతబడి జరిగింది అనేది మనకి మనం తెలుసుకోవడం ఎలా? ఇప్పుడు మనకేవో ఇండికేషన్స్ కనిపిస్తుంటాయి కదా, హెల్త్ ప్రాబ్లమ్ లేకపోతే అట్లా ఏమన్నా కొన్ని చెప్తే ఎవరైనా ఒకవేళ అనుమానం ఉంటుంది, చాలా చాలా మందికి ఏంటంటే నాకు ఎవరో ఏదో చేశారు అన్న డౌట్ ఉంటుంది, అవునా కాదా అనేది మీ ఆన్సర్ ద్వారా వాళ్ళకి క్లారిటీ రావాలని ఈ ప్రశ్న అడిగానండి.
అవును. అవును. యాక్చువల్లీ చాలా సెన్సిటివ్ టాపిక్ అండి ఇది.
యా, అవును.
ఆహ్, ఎందుకంటే చాలామంది అంత ఓపెన్‌గా డిస్కస్ చేయరు. ఆహ్, దీంట్లో కూడా మనకేంటంటే నేను అబ్జర్వ్ చేసింది ఆహ్, ఎక్స్‌ట్రీమ్ ఆహ్, నమ్మే వాళ్ళుంటారు. అండ్ అసలు నమ్మని వాళ్ళుంటారు.
అసలు నమ్మని వాళ్ళు కూడా ఉంటారు. అవును,
ఆహ్, నమ్మని వాళ్ళు ఎన్ ఎందుకు నమ్మరు అంటే వాళ్ళ పరిధిలో వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్స్‌లో అలా జరిగిన ఇన్సిడెంట్స్ ఉండకపోవచ్చు వల్ల వీళ్ళు బిలీవ్ చేయరు.
జరిగి ఉండకపోవచ్చు. అవును అవును.
అలా అని చెప్పి మన కంటికి కనిపించనివి లేవు అని అనుకోవడం కూడా తప్పే. ఆహ్, ఎందుకంటే రవి ఎలాగైతే ఉదయం ఆహ్, ఉదయిస్తూ ఉంటారో, ఎలాగైతే ఈవినింగ్ అస్తమిస్తూ ఉంటారో, మనకి ఆహ్, వెలుగు ఉంటుంది, చీకటి కూడా ఉంటుంది. సో, ఆ కాన్సెప్ట్ వైస్ చూసుకుంటే ఈ చేతబడులు లేదా black magic అనేదైతే అంటూ ఉంటామో, ఇదంతా కూడా కొద్దిగా గుప్తంగా జరిగే వ్యవహారాలు కాబట్టి అంత పబ్లిక్‌కి లైమ్ లైట్‌లోకి వచ్చే సిట్యుయేషన్స్ కనపడవు. కాకపోతే మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఇది భారతదేశంలోనే ఉందా? లేకపోతే వేరే కంట్రీస్‌లో కూడా ఉన్నాయా?
అబ్రాడ్లో అవును.
వేరే కంట్రీస్‌లో కూడా ఉన్నాయి ఇవి. ఆహ్, క యాక్చువల్‌గా చెప్పాలంటే మనకి నాలుగు వేదాలలో అథర్వ వేదాలో క్లుప్తంగా రాసుంది దీని గురించి.
అవునా? ఓకే.
అంటే ఎ ఇది ఒక గుడ్ పర్పస్ కోసం, అంటే ఒక మంచి చేయడానికి అనేసి మన ఋషులు, మునులు రాసి పెట్టారు. కానీ ఈ రోజులలో ఏంటంటే మనకి ఆహ్, కాస్త దాన్ని మిస్‌యూజ్ చేసే ఒక పరిస్థితి వచ్చేసిందనమాట. సో, ఈ మిస్‌యూజ్ ఎందువల్ల అంటే ఆహ్, అతిగా తొందరగా అన్ని పనులయిపోవాలి, లేకపోతే ఎవరినన్నా అట్రాక్ట్ చేయాలి, లేకపోతే వాళ్ళని స్తంభించేయాలి. ఇలాంటి ఒక నెగెటివ్ రీజన్స్ కోసం అని చెప్పేసి దీన్ని ఎక్కువ వాడకం అనేది మన కలియుగంలో ఎక్కువ కనిపిస్తూ ఉంది.
ఓకే.
ఆహ్, అందుకనే మన ఋషులు ఏంటంటే ఇలా కలియుగంలో మనుషులు వీటిని కొద్దిగా ఆహ్, ఆహ్, చెడు వ్యవహారాలకి వాడతారన్న ఉద్దేశంతోటి వీలైనంత మట్టుకు కొన్ని విషయాలని గుప్తంగా పెట్టడం అనేది కూడా జరిగింది. కానీ మనం ఎలాగైతే ఇవాల్వ్ అవుతూ ఉన్నామో దాన్ని మనము అలాగే మిస్‌యూజ్ చేయడం కూడా మనకి అనిపిస్తుంది.
హ్మ్.
అబ్రాడ్‌లో అయితే కొన్ని కేసెస్‌లో మనకి తెలిసింది ఏంటి అంటే యునైటెడ్ స్టేట్స్‌లో ఉంది. ఆహ్, మెక్సికోలో ఉంటది. ఆహ్, హెయితీ అనే ప్లేస్‌లో ఉంది. ఆఫ్రికా చాలా ఆహ్, పేరు పెట్టిందనమాట ఇట్లాంటి వాటికి. కాకపోతే ఏంటంటే పబ్లిక్‌లో ఎవరొచ్చి మాట్లాడరు వీటి గురించి.
హ్మ్.
సో, ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఉన్నాయి. అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటి అనేది. మనం కూర్చొని జడ్జ్ కూడా చేయలేము, వాళ్ళు ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ ప్రాబ్లమ్‌లోకి వాళ్ళు ఆహ్, మొత్తం ఇన్వాల్వ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఎటు నుంచి కూడా ఒక సోర్స్ కనిపించదు. వాళ్ళు ఎప్పుడు బయటికి వస్తారు ఈ ప్రాబ్లంలో నుంచి తెలియని పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి. సో, మనకి జ్యోతిష ప్రకారంగా చూసుకోవాలంటే కొన్ని కాంబినేషన్స్ మనకు ఉంటాయి ఆహ్, తె- తెలుసుకోవడానికి అనమాట. దీంట్లో కూడా మళ్ళీ మనల్ని జ్యోతిష్యంలో ఏమంటారంటే చేతబడి అనే ఒక వర్డ్ యూజ్ చేసేదానికంటే బదులు అభిచార అని చెప్పేసి అంటూ ఉంటారనమాట.
అభిచార. ఓకే.
అభిచార.
హ్మ్.
దీంట్లో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. మహా అభిచార అని ఒకటి ఉంటుంది, క్షుద్ర అభిచార అని ఉంటుంది.
హుహు.
మహా అభిచార ఏంటంటే మనకి జాతకరీత్యా మనకి బాధకాధిపతితో కనెక్షన్స్ ఏర్పడితే కనుక మహా అభిచార కిందికి వస్తుంది. క్షుద్ర అభిచారాకు వచ్చేసరికి ఏంటంటే ఇంట్లో ఏదన్నా వస్తువుల్లో పాతి పెట్టడము, లేకపోతే ఫుడ్లో ఏదో పాయిజన్ చేసి ఇవ్వడము, ఇలాంటివి మనకి క్షుద్ర అభిచార అంటే ఇంకా అదే ఇంటెన్స్ అన్నమాట. ఈ రకంగా ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ దీంట్లో సిక్స్ కేటగిరీస్గా విభజించడం జరిగిందనమాట. మనకి మరణ, మోహన, ఆ, వశీకరణ, ఆకర్షణ, ఆ, స్తంభన, ఉచ్చాటన, ఇలా ఆరు రకాలు ఉంటాయి అన్నమాట.
హుహు. ఓకే.
సో అంటే స్తంభించడం అంటే ఆ పర్టిక్యులర్ పర్సన్కి ఎవరికైతే చేస్తారో వాళ్ళు అసలు ఇంకా ఎటు కూడా మూవ్మెంట్ లేకుండా, కెరియర్లో గ్రోత్ లేకుండా, ఫ్యామిలీలో గ్రోత్ లేకుండా ఒక స్టక్ అయిపోయిన లాగా చేసేస్తారనమాట.
హ్మ్. యాహ్! హ్మ్.
అదే వశీకరణ అనుకోండి, ఎవరినైనా ఇష్టపడుతున్నప్పుడు వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి, వాళ్ళు మాట వినడానికి. మరణానికి వచ్చేసరికి ఏంటంటే ఆల్మోస్ట్ ఇంకా వాళ్ళని వం- ఆ, చంపడానికి చేసే ప్రయోగాలు అనమాట.
హ్మ్. హ్మ్. యాహ్!
సో దీంట్లో మళ్ళీ మనకి సిక్స్ కేటగిరీస్ కిందకి కన్వర్ట్ అవుతుంది.
హ్మ్.
సో
అయితే హ్మ్, చాలా మంది చెప్తూ ఉంటారు, వాక్ స్తంభన అనేది చేస్తారు, లేకపోతే అంటే మీరు ఇప్పుడు స్తంభన అంటే నాకు గుర్తొచ్చింది, ఆలోచనని స్తంభింప చేసేస్తారు, అవన్నీ ఉంటాయా?
ఎస్ ఎస్ డెఫినెట్లీ ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మన మైండ్ ప్రాపర్గా పని చేయకుండా ఉండడానికి ఫస్ట్ black magic వాళ్ళు చేసేది ఏంటంటే మన ఆలోచన శక్తి పైన మనకి వాళ్ళు కట్టేస్తారనమాట, స్తంభించేసేలాగా చేసేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆలోచన శక్తి ప్రాపర్గా పనిచేయనప్పుడు ఏంటంటే మనం ఒక కన్ఫ్యూజన్ లూప్లోకి వెళ్ళిపోయే పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి దానివల్ల మనకి ఇక్కడ ప్రాబ్లం వస్తుంది.
హ్మ్.
సో జన్మ జాతకంలో ఫస్ట్ మనము చూడవలసింది ఈ పర్సన్కి ఇది ఉందా లేదా అని తెలుసుకోవాలంటే చంద్రుడి ప్లేస్మెంట్ చూస్తారండి ఫస్ట్.
ఓకే.
ఎందుకంటే చంద్రుడు మనకి మనకారకుడు. మనం మన ఆలోచన విధానం ఏంటి, మన మనసు ఎలా ఉంటుంది. ఎందుకంటే మార్నింగ్ మనకి ఐదింటికి లేచినా సరే ఆ ఐదింటి నుంచి రాత్రి పడుకునేంత వరకు మన మైండ్ మనకి రకరకాలుగా మనం మూడ్ స్వింగ్స్ ఉంటూ ఉంటాయి, మనం చూస్తూ ఉంటాం.
అవును అవునండి.
సో ఈ మైండ్ని కంట్రోల్ చేసేస్తారనమాట. సో ఈ మైండ్ అంటే జన్మ జాతకంలో చంద్రుడు గనక రాహు, కేతు, శని, మెయిన్ రాహు అండి. ఎందుకంటే రాహు మనకి కలియుగంలో the most important గ్రహ అయిపోతుంది అనమాట, పవర్ఫుల్ గ్రహ అనమాట. ఇంకా రవి కంటే కూడా గ్రహ పవర్ఫుల్. ఎందుకంటే సూర్యగ్రహణం టైంలో రాహువే రవిని కూడా స్తంభించం చేసేయడం, ఎక్లిప్స్ చేసేయడం.
అవును కదండి, అవును.
సో రాహుతో కనుక చంద్రుడు కలిసి ఉండి ఆ, మనకి షష్ఠ స్థానము రోగస్థానం కిందికి వస్తుందన్నమాట. మన షడ్రిపులు, మనకి గుప్తంగా ఉండే శత్రువులందరినీ కూడా మనం షష్ఠ స్థానం నుంచి చూసుకుంటాం కాబట్టి ఈ చంద్రుడు రాహుతో కలిసి షష్ఠ స్థానంలో కానీ, అష్టమ స్థానం అంటే మనకి కనిపి గుప్త విద్యలన్నీ కూడా మనకి అష్టమ స్థానం నుంచి చూస్తూ ఉంటాం కాబట్టి ఆ స్థానంలో ఉన్న, లేదా వ్యయస్థానంలో అంటే కంప్లీట్ ఐసోలేషన్ అన్నమాట. మనకి ఇంకా ఆ, ఎంతమంది చుట్టూ ఉన్నా కూడా మనకి ఎవరు లేరు అనే ఒక ఫీలింగ్ లో ఉండడం. సో ఈ రాహుతో కనుక చంద్రుడు ఇలాంటి కాంబినేషన్స్ లో ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళు కాన్స్టెంట్ గా ఒక లూప్ లోకి వెళ్ళిపోతుంటారు అనమాట. ఒక సస్పిషియస్ మైండ్ సెట్ లో నాకు ఏదో జరుగుతుంది, నాకు ఏదో అయ్యింది అని చెప్పేసి ఈ ఆలోచన వాళ్ళకి ఎక్కువ ఉంటూ ఉంటుంది. ఏ కాంబినేషన్స్ ఒకవేళ చంద్రుడు నీచలో ఉంటే, ఇప్పుడు చంద్రుడు వృశ్చిక రాశిలో నీచబడతాడు, చంద్రుడు నీచలో ఉండి రాహుతో కలిసి ఉంటే ఇది కొద్దిగా ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు ఒక జన్మ జాతకంలోనే ఉండి నవాంశలో కొద్దిగా చంద్రుడు బెటర్ గా ఉంటే గనక మనం కొద్దిపాటిగా ఆలోచన చేయొచ్చు అనమాట, వీళ్ళకి కాంబినేషన్ ఉందా లేదా అని. మళ్ళీ ఇదే చంద్రుడు రాహు షష్టాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి బాధక స్థానాలతో ఉన్న బాధకాధిపతితో కలిసి ఉన్న, ఇప్పుడు బాధకాధిపతులు అంటే మళ్ళీ లగ్నాలకి బాధకాధిపతులు చేంజ్ అయిపోతారు. మనకి చరరాశులు, ద్విద్వాదశ రాశులు, స్థిర రాశులు ఇలా ఉంటాయి కదా, వాటికి ఇండివిజువల్ గా బాధకాధిపతులు వేరే ఉంటారనమాట. సో ఈ భావాలలో కనుక ఈ చెప్పిన కాంబినేషన్స్ అంటే షష్టాధిపతి కానీ చంద్రుడితో కలిసి రాహుతో కలిసి బాధక స్థానంలో ఉన్న, అష్టమ స్థానంలో ఉన్న, వ్యయ స్థానంలో ఉన్న ఇలాంటి కాంబినేషన్స్ ఉన్నప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటే బాధకాధిపతి త్రికోణాలలో ఉండడం, అంటే పంచమంలో ఆ భాగ్యస్థానంలో, ఈ పంచమంలో భాగ్యస్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన పూర్వపుణ్యం ఏదైతే మనం తెచ్చుకున్నామో అదంతా స్టాప్ అయిపోవడం అనమాట. ముందుకు సాగనివ్వకుండా ఒక బ్లాకేజెస్ లాగా క్రియేట్ చేయడం. భాగ్యస్థానం మనకి బ్లెస్సింగ్స్ కూడా కన్సిడర్ చేస్తుంటాం మనం, పితృదేవతల బ్లెస్సింగ్స్ అనుకోవచ్చు, దేవుడి బ్లెస్సింగ్స్ అనుకోవచ్చు, ఇవన్నీ కూడా స్టాప్ అయిపోవడం అనమాట. సో దీనివల్ల ఈ ప్రాబ్లమ్స్. ఇది పుట్టినప్పుడు చాలా మందికి క్వశ్చన్ రావచ్చు, పుట్టినప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు వస్తాయి ఈ ప్రాబ్లమ్స్ అని. ఈ కాంబినేషన్స్ ఎప్పుడు యాక్టివేషన్లోకి వస్తాయి అంటే ఆ పర్టిక్యులర్ గ్రహాలు కనెక్టివిటీ దశ అంతర్దశలు వచ్చినప్పుడు యాక్టివేషన్లోకి వస్తాయి.
ఓకే.
ఎస్పెషల్లీ నేను నా కన్సల్టేషన్స్లో మాక్సిమం కేసెస్ నేను చూసింది ఎక్కడ అంటే రాహు మహాదశలో అండి. మాక్సిమం మనకి రాహు మహాదశలో ఇవి బయటపడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అప్పటి వరకు బాగానే ఉంటారు కానీ తెలియని ఒక అయోమయమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట.
అందుకే అంటే మనకి రాహు మహాదశలో ఇంకొకటి ఏమవుతుందంటే దగ్గర వాళ్ళ నుంచే ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం అసలు వాళ్ళని ఐడెంటిఫై కూడా చేయలేం, వీళ్ళు చేయిస్తారా అనే ఒక మాయలో ఉంచేస్తారనమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు ఏమవుతుందంటే ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ ముందు వాళ్ళు మన ముందు నవ్వుతూనే ఉంటూ ఉంటారు, కానీ మనం వాళ్ళని ఐడెంటిఫై చేయలేం, వీళ్ళెందుకు చేయిస్తారు మనకి అనే ఒక ఆలోచనలోకి వెళ్ళిపోతాం అనమాట.
హ్మ్.
సో ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఇవి మళ్ళీ నవాంశలో చెక్ చేసుకోవాలి, ద్వాదశాంశాలో చెక్ చేసుకోవాలి, త్రింశాంశ అని వర్గచక్రాలు ఉంటాయి అన్నమాట.
హ్మ్.
కొన్ని వర్గచక్రాలు త్రింశాంశ, వింశాంశ, ఇలాంటి సప్తవింశాంశ, ఇలాంటి వర్గచక్రాలలో మనం ఈ కాంబినేషన్స్ అన్నీ ఉన్నప్పుడు ఏ గ్రహము మెయిన్ ప్లే చేస్తుంది ఈ పర్టిక్యులర్ టైంలో, ఇవి మనకి తెలుసుకోవడానికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ క్లూ వస్తుంది.
హ్మ్. ఓకే అండి.
తర్వాత ఏంటంటే క్లారిఫికేషన్ అవ్వాలి.
రావాలి.
ఇప్పుడు కొంతమందికి ఏంటంటే చంద్రరాహులు యుతి ఉన్న వాళ్ళందరికీ జరగాలని లేదు, చంద్రకేతువులు ఉన్న వాళ్ళకి జరగాలని లేదు.
హ్మ్. లేదు. హ్మ్. అదే అందరికీ అవుతుందని కాదు.
ఈ బా ఈ కాంబినేషన్స్ ఇప్పుడు ఏవైతే చెప్తున్నానో దాంట్లో కొన్ని మాక్సిమం పాయింట్స్ మ్యాచ్ అవ్వాలి.
హ్మ్.
వాళ్ళు ఇలా ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు జ్యోతిష్యుల దగ్గరకు వచ్చినప్పుడు ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే ప్రశ్న వేసుకోవాలి. ప్రశ్న వేసుకున్నప్పుడు ప్రశ్నలో కూడా మనకి ఆ రోజు గ్రహగతుల్ని బట్టి, లగ్నాలని బట్టి మళ్ళీ ఈ కాంబినేషన్స్తో గనక ఎక్కడన్నా పాయింట్స్ మ్యాచ్ అవుతున్నాయా చూసుకున్న తర్వాత అప్పుడు మనం ఒక కొలిక్కి రావడానికి పాసిబిలిటీస్ ఉంటాయి. ఇవి కాకుండా గుళిక మాంది అని ఉంటాయి అన్నమాట. ఈ రెండు ఉపగ్రహాల కిందికి వస్తాయి.
హుహు.
ఈ గుళిక మాంది గురించి మనకి ఎక్కువ వాడుకలో కనపడవు, కానీ స్పెసిఫిక్గా అభిచార గురించి మనం డిస్కస్ చేసుకునేటప్పుడు గుళిక మాంది యొక్క కనెక్షన్ మళ్ళీ బాధకాధిపతితో కానీ, బాధక స్థానంలో కానీ ఉన్న, బాధకాధిపతి షష్టంలో ఉండి గుళిక మాందితో కనెక్టివిటీస్ ఉన్న, నీచ చంద్రుడు ఉన్నా, నీచ రాహు ఉన్నా, ఇలాంటి కాంబినేషన్స్ ఉన్నప్పుడు చూసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
ఒకవేళ గురు దృష్టి పడింది అనుకోండి ఈ కాంబినేషన్స్ పైన, మనం ఏం చెప్పచ్చు ఏంటంటే ఈ ప్రాబ్లంలో నుంచి మీరు ఈజీగా బయటికి వస్తారు.
హుహు.
ఎందుకంటే గురువు యొక్క బ్లెస్సింగ్స్ ఎలా ఉంటుందంటే గంగాజలం లాంటిది అనమాట.
హ్మ్.
ఎక్కడైనా దృష్టి పడితే పీకల వరకు మనకి ప్రాబ్లం ఉన్నా ఏదో ఒక రూపంగా దైవశక్తి మనకి తోడై మనం పవిత్రత వచ్చేసి ప్రాబ్లంలో నుంచి బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఆ పవిత్రత వచ్చేస్తుంది అన్నట్టు. అవును. యాహ్! హ్మ్.
కానీ ఆ కర్మ అనుభవించేంత వరకు కూడా మనకి సోర్సెస్ కనపడవు.
హ్మ్. రైట్.
శుక్రుడు కూడా మనకి చాలా ఇంపార్టెంట్ ప్లానెట్ అయిపోతారు. ఎందుకు అంటే జనరల్గా శుక్రుడికి మృత సంజీవని విద్య యొక్క నాలెడ్జ్ ఉందన్నమాట. శివుడి యొక్క అనుగ్రహం వల్ల శుక్రగ్రహానికి ఆ కాం ఆ నాలెడ్జ్ ఉంటుందన్నమాట.
హ్మ్.
సో ఇంగ్లీష్లో ఏమంటారంటే రివైవింగ్ ఫ్రమ్ the death, అంటే మృత సంజీవిని మనకి ఇస్తే చావు బతుకులో ఉన్న వాళ్ళని కూడా మళ్ళీ బ్రతికిస్తుంది కాబట్టి.
బ్రతికిస్తోంది. అవునవును. అవును.
సో ఇక్కడ గురువు శుక్రుడు రెండు కూడా చాలా ఇంపార్టెంట్ గ్రహాలు అయిపోతాయి. సో ఇవి మెయిన్ కాంబినేషన్స్. ప్రశ్న కూడా వేసుకొని మళ్ళీ మనము సూపర్ ఇంపోజ్ చేసుకొని క్రాస్ వెరిఫై చేసుకోవాలి.
హ్మ్.
అది కాకుండా మీరు నక్షత్రాలు అడిగారు.
The first important నక్షత్ర అభిచార యోగాలకి అంటే పూర్వభాద్ర నక్షత్ర. అది కూడా కుంభరాశిలో ఉన్న పూర్వభాద్ర నక్షత్ర ఎక్కువ ప్రామినెంట్ అయిపోతుంది.
హ్మ్.
మీనరాశిలోకి వచ్చేసరికి ఏమవుతుందంటే గురు యొక్క తత్వం ఉంటుంది కాబట్టి కొద్దిగా అక్కడ మినిమైజ్ అవుతుంది. కానీ కుంభరాశిలో ఏంటంటే శని రాహువులు కలిసి రూల్ చేస్తారు కుంభరాశిని కాబట్టి ఆ గ్రహాలు కొద్దిగా మనకి నెగిటివ్ చూపిస్తుంది కాబట్టి పూర్వభాద్ర చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది.
హ్మ్.
అది కాకుండా మనకి ఆశ్లేష నక్షత్రము, ఎందుకంటే తీక్షణ నక్షత్రం కిందికి వస్తాయి.
హ్మ్.
ఉగ్ర నక్షత్రాలు, తీక్షణ నక్షత్రాలు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి అన్నమాట. భరణి నక్షత్రము, మనకి మూలా నక్షత్రము, ఆరుద్ర నక్షత్రము, ఆశ్లేష, పూర్వభాద్ర, ఒక మోస్తారుగా పూర్వ ఫాల్గుని. ఈ ఇప్పుడు చాలా మంది క్వశ్చన్ మనకి కమెంట్స్ లో కూడా పెట్టుండొచ్చు, వచ్చే పాసిబిలిటీస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఎందువల్ల అంటే భరణి, పూర్వ ఫాల్గుని శుక్ర నక్షత్రాలు కదా, అవేలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాయి అని చెప్పేసి డౌట్స్ రావచ్చు.
హ్మ్. హ్మ్.
అవి జనరల్గా ఉగ్ర నక్షత్రాల కిందికి వస్తాయి. అది అధిపతి శుక్రుడైనా సరే వాటికి దేవతలు వేరే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క ఎనర్జీస్ ఈ నక్షత్రాల పైన ప్లే చేస్తుంది కాబట్టి ఇక్కడ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
సరే.
ఈ నక్షత్రాలు మళ్ళీ ఈ చెప్పిన గ్రహాలు ఈ నక్షత్రాలలో ఉన్న ఈ బాధకాధిపతులు ఈ నక్షత్రాలతోటి కాంబినేషన్స్ ఏర్పడినప్పుడు వీళ్ళకి ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు యాక్టివేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది కాకుండా మళ్ళీ తిథులు ఉంటాయి. మనం తిథులను చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం.
ఓహ్! తిథులు. అవునవును. అవును.
అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు, శుక్ల ప్రతిపద రోజు పుట్టిన వాళ్ళు, లేదా అష్టమి తిథి రోజు పుట్టిన వాళ్ళు, వీళ్ళకి చాలా ససెప్టబిలిటీ ఉంటుంది.
<coughs> అవునా? ఓహ్! తిథులు గు- మీద కూడా ఇంపాక్ట్ ఉంటుంది ఇది.
చాలా చాలా ఖచ్చితంగా.
ఓకే.
ఇప్పుడు అష్టమి తిథి వచ్చేసరికి రాహు రూల్ చేస్తారు, అమావాస్య తిథి పితృదేవతలతో కనెక్ట్ చేస్తారు.
హ్మ్. అవును.
ఆ రోజు మనకి చంద్రుడు కనపడడు, రవి మొత్తం కప్పేస్తూ ఉంటుంది.
హ్మ్.
సో పూర్ పూర్ణచంద్రుడు ఉండడు కాబట్టి కంప్లీట్గా ఆ జన్మ జాతకంలో అమావాస్య పుట్టిన రోజు ఆ పర్సన్కి అసలు చంద్రుడి బలమే ఉండదు.
హ్మ్.
వాళ్ళకు ఒకవేళ ఈ ప్రా ఈ అభిచార యోగాలు చేయకపోయినా వాళ్ళ నార్మల్గా మనం చూసినా సరే మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటాయి అమావాస్య రోజు పుట్టిన వాళ్ళకి, స్థిరంగా ఉండరు వాళ్ళు మానసికంగా.
హుహు.
సో ఈ ప్రాబ్లమ్స్ ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు కనిపించే ఛాన్సెస్ ఉంటాయి.
అమావాస్య రోజు పుట్టిన వాళ్ళే కాదండి, చాలా మందిని నేను అబ్జర్వ్ చేసింది, అమావాస్య వస్తుంది అన్నప్పుడు కూడా వాళ్ళ మూడ్ స్వింగ్స్ అప్పటి వరకు చాలా బాగున్న వాళ్ళు చాలా డిఫరెంట్గా, అంటే కొంతమంది చెప్పగా నేను విన్నాను, చూశాను కూడా నేను.
అవును
నిజమేనా?
నిజమే. ఎందువల్ల అంటే మన బాడీ సెవెంటీ పర్సెంట్ వాటరే, అండ్ మనం చంద్రుడు మనకు మనకారకుడు. సో మన బాడీలో మనకు తెలియకుండా ఆ ఈ ఫ్లో ఆఫ్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పౌర్ణమి రోజు ఉన్నట్టు అమావాస్య రోజు ఉండరు.
హ్మ్.
కొంతమంది పౌర్ణమి రోజు కూడా కొద్దిగా డిస్టర్బ్ అవుతారు, డిస్టర్బ్ ఎందుకంటే హై ఎనర్జీ తీసుకోలేరు.
అవును కదా, డిస్టర్బ్ అవుతారు. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది అనమాట.
హ్మ్.
సో చంద్రుడు మనకి చాలా ఆ, మనకారకుడు. అందుకే ఈ ఎక్కువ ఇలాంటి వాళ్ళు చంద్రుడు నీచలో ఉన్న వాళ్ళు ఏంటంటే వీలైనంత మట్టుకు వాళ్ళు వాటర్ డొనేషన్ ఎక్కువ చేస్తూ ఉండాలి, వాటర్ ఉన్న ప్లేసెస్కి ఎక్కువ వెళ్తూ ఉండాలి, తల్లితో కనెక్టివిటీ బాగుండేలాగా చూసుకోవాలి, తల్లి లాంటి వయసులో ఉన్న వాళ్ళతోటి కనెక్టివిటీ చూసుకోవాలి.
ఓకే. హ్మ్.
ఇలా ఉన్నప్పుడు వాళ్ళకి కొద్దిగా నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. అయితే చేతబడులు అనేవి ఉన్నాయి అని చెప్పారు. అలాగే ఏ ఏ నక్షత్రాల వాళ్ళకి ఎలా ఉంటుంది అని చెప్పారు. నేను అడిగిన క్వశ్చన్ ఒకటి ఏంటంటే, అసలు మనకి మనకి ఎలా తెలుస్తుంది చేతబడి జరిగింది, ఇప్పుడు మన మీద ఆ ప్రయోగం జరిగింది అని మనకి థాట్ వస్తేనే కదా అప్పుడు దాన్ని అసలు నెక్స్ట్ ఏంటి అనేది, రెమెడీ ఏంటి అనేది ఆలోచిస్తాం.
అవును అవును.
ఎలా తెలుస్తుంది అనుపమ గారు?
జనరల్గా ఉండి ఉండి ఇంట్లో గొడవలు స్టార్ట్ అవుతాయండి ఫస్ట్.
హుహు.
వాళ్ళ మైండ్ ఫ్లక్చువేషన్స్ అవుతూ ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక మంచి ఫ్యామిలీ ఉన్నారు, ఆర్థికంగా వెల్ ఆఫ్ ఉన్నారు, అసలు ఏ ఇబ్బందులు లేవు.
హ్మ్.
కాకపోతే వీళ్ళు ఒక మోస్తారు ఒక హై లెవెల్ వరకు వెళ్ళిపోతారు, మంచి మంచి కార్లు కొనుక్కుంటూ ఉంటారు, ఒక మంచి లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు.
అవును. అవును. హ్మ్.
సడన్ గా వీళ్ళకి తెలియకుండా ఎక్కడికి వెళ్ళినా వీళ్ళకి లాసెస్ రావడం ఫస్ట్ ఇండికేషన్ అక్కడ.
ఓకే.
అంటే వీళ్ళకి థాట్స్ రావడం స్టార్ట్ అవుతుంది అనమాట, ఏం జరుగుతుంది సడన్ గా పైనుంచి కింద, అంటే పైనుంచి కింద ఇన్ the sense ఏదో బిల్డింగ్ పైనుంచి పడిపోవడం అని కాదు, ఫైనాన్షియల్ గా రూయిన్ అయిపోవడము, అప్పులు బాలైపోవడము, లేకపోతే ఇంట్లో చికాకులు రావడము, చిన్న చిన్న వాటికి గొడవలు రావడము, ఇవి ఫ్రీక్వెంట్గా ఎప్పుడు ఎక్కువ అవుతుంటాయి అంటే అష్టమి తిథి వచ్చినప్పుడు, అమావాస్య పౌర్ణమిలు వచ్చే టూ త్రీ డేస్ ముందు ఇవి జరిగే ఛాన్సెస్ ఉంటాయి, లేదా టూ త్రీ డేస్ ఆఫ్టర్ అమావాస్య పౌర్ణమి జరిగే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. అదే అదే. ఆహా! లేదు. ఫైనాన్షియల్. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ ఇండికేషన్ మనకు అది. ఇంట్లో ఏ పని చేయాలనిపించదు, వీళ్ళకి ఒక డిప్రెషన్ మూడ్లోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు జెంట్స్ పైన చేశారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు బయటికి ఎక్కువ వెళ్తూ ఉంటారు, ఇంట్లో ఉండే వ్యక్తులు కాదు.
హ్మ్. అవును.
సో బయటికి వెళ్ళినప్పుడు వీళ్ళు ఎక్కడెళ్ళి ఏది మాట్లాడినా కొద్దిపాటిగా వీళ్ళకి డిస్టర్బెన్సెస్ రావడము, ఏ పని సరిగ్గా సక్సెస్ అవ్వకుండా పోవడము, పెద్ద పెద్ద బిజినెస్ చేసే వాళ్ళు సడన్ గా లాసెస్ అంటే పెద్ద స్థాయిలో లాసెస్ అవ్వడము, దానివల్ల వాళ్ళకి ఒక కన్క్లూజన్ లోకి రాకపోవడము, ఉండి ఉండి వాళ్ళ కంపెనీస్ అమ్ముకోవడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ కూడా కొన్ని కేసెస్ వచ్చాయి నా దగ్గర.
హ్మ్.
అందుకే అంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను నేను.
ఓకే.
కోట్లలో నష్టపోయిన వాళ్ళు అనమాట.
అమ్మో! హ్మ్.
ఇలాంటివి అప్పుడు మనం ప్రశ్న వేసుకొని చూసినప్పుడు తెలుస్తుంది, లేడీ చేస్తున్నారా, జెంట్స్ చేస్తున్నారా, లేదా కపుల్స్ చేస్తున్నారా, ఎవరు చేస్తున్నారు.
హ్మ్.
కొన్నిసార్లు ఏంటంటే ప్రేత బాధలు కూడా యాక్టివేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
హుహు.
అప్పుడు మళ్ళీ మనకు ఆ కాంబినేషన్స్ తెలిసిపోతాయి, వాళ్ళ జన్మ జాతకాలలో ఇవి ఉన్నాయా లేదా అని చెప్పి. అది కాకుండా ఎవరి ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో మెల్లిమెల్లిగా తులసి మొక్క ఎండిపోవడం స్టార్ట్ అవుతుంది. మీరు వాటరింగ్ చేస్తారు, ఎరువులు వేస్తారు, కంపోస్ట్ అవి ఎండిపోతూ ఉంటుంది.
అదే కేర్ తీసుకున్నా ఎండిపోతుంది కదా! అవును. హ్మ్.
ఇంట్లో ఒక రకమైన స్మెల్ రావడం స్టార్ట్ అవుతుంది, యూరిన్ స్మెల్ రావడం స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చే ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. లేకపోతే స్పైడర్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి, ఎర్ర చీమలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అంటే ఎర్ర చీమలు తిరగవా అని చెప్పి కొంతమంది అంటుండొచ్చు.
హ్మ్.
ఈ కాంబినేషన్స్తో పాటు ఇవి కూడా మనము సిగ్నిఫికేషన్స్ కనిపిస్తే మనకి నిమిత్ అంటూ ఉంటాం, ఆ ముందు జరిగేవి మనకు కొన్ని తెలుస్తూ ఉంటాయి కదా.
అదే ఇవి కూడా కనిపిస్తే యాహ్! రైట్ అండి. హ్మ్. హ్మ్.
ఇలా నిద్ర పట్టకపోవడము, నిద్రలో పిచ్చి పిచ్చి కలలు రావడము, లేకపోతే కొన్నిసార్లు ఇంకా తీవ్ర స్థాయిలో జరుగుతుంది అనుకోండి, అప్పుడు ఏదో ఎనర్జీ మనల్ని ఫాలో అవుతున్నట్టు ఫీల్ అవ్వడము, అది మనతో మా కమ్యూనికేట్ చేయాలని చేస్తున్నట్టు ఫీల్ అవ్వడము, ఇలా కొంతమందికి సైకిక్ అటాక్స్ కూడా జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఇదే సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళామనుకోండి, వీళ్ళకి ఏదో హాలుసినేషన్ ప్రాబ్లం ఉంది అని చెప్పి కొట్టి పారేస్తుంటారు.
హ్మ్. అవును. అవును.
సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనము సైంటిఫిక్ వేలో గనక మనము దీన్ని చూసుకున్నట్లయితే చాలా మంది ఫ్యామిలీస్ ని సేవ్ చేసిన వాళ్ళం అవుతాము.
అంతే కదా!
ఇప్పుడు కొంతమందికి తెలియకుండా సూసైడల్ టెండెన్సీస్ కూడా వచ్చేస్తూ ఉంటాయి.
అయ్యో! నిజం.
వాళ్ళు ఎవరికి చెప్పుకోలేరు, నమ్మని వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు.
అవును.
సో వీలైనంత మట్టుకు మనం వాళ్ళని సేవ్ చేయగలిగితే, ఇది భయపెట్టడానికి చేసే కంటెంట్ కాదు, ఇది ఒక awareness తీసుకురావడానికి main మెయిన్గా.
హ్మ్. హ్మ్. Awareness. Yeah! Right. Hundred percent awareness. అవును. ఈ ఇలా డౌట్స్ ఉన్నప్పుడు ఒక్కసారి ఆ జాతకం చార్ట్ కనుక చూపించుకుంటే ఒక ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళి, అంటే చాలామంది మెడిసిన్స్ వాడుతున్నా తగ్గట్లేదు అన్న ఫీలింగ్ ఉన్నప్పుడు తగ్గిపోతే ఓకే, అప్పుడు అసలు మనకి ఇది క్వశ్చనే కాదు.
అవును అవును అవును
కానీ అలా ఒకవేళ అలా బాధపడుతూ ఉంటారు, ఎవరితో చెప్పుకోవాలో తెలియదు, రైట్ పర్సన్ దొరకట్లేదు, ఎవరు ఇంట్లో వాళ్ళు కూడా అర్థం చేసుకోరండి.
అవును అవును
కొన్ని కొన్ని సిచ్యుయేషన్స్ మన క్లోజ్ పర్సన్స్ కూడా అర్థం అవ్వవు వాళ్ళకి.
అవును అవును
వాళ్ళకి ఏముంటుందంటే ఇది ఖాళీగా ఉండి ఇలా ఆలోచిస్తుంది, లేదా పని పాట లేక ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి, ఇవే ఎక్కువ మంది నార్మల్గా తీసి పడేస్తారు.
అవును అవును
కానీ నిజంగా ఇట్లా మీరు చెప్పిన కాంబినేషన్స్ వాళ్ళకి కానీ, లేదు కొన్ని చెప్పారు మీరు ఇలా ఇలా ఈ డౌట్స్ వస్తున్నాయి మనకి, మనమే ఇలా బిహేవ్ చేస్తున్నాం, లేకపోతే మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా బిహేవ్ చేస్తున్నారు అనుకుంటే ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళి చక్కగా వాళ్ళ చార్ట్ చూపించుకుంటే కనుక వాళ్ళకి అది క్లారిటీ వచ్చేస్తుంది కదా.
అవును తెల్ క్లారిటీ వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు అన్నట్టు డాక్టర్స్ దగ్గరికి వెళ్తారు, బోల్డ్ అంత డబ్బు ఖర్చు పెట్టి టెస్ట్లన్నీ చేస్తుంటారు, అన్ని పాజిటివ్, అంత నార్మల్ గానే ఉంటుంది, ఎక్కడ వాళ్ళకి ప్రాబ్లం కనిపించదు, కానీ ఆ పెయిన్ అట్లాగే ఉంటుంది.
కదా అండి. అవును, బాగుంది అంటారు.
ఇంకొక ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఎక్కువ మట్టుకు చేసినప్పుడు ఏంటంటే మనకి స్పైన్లో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. స్పైన్లో ఎక్కువ మనకి, ఎందుకంటే మన ప్రాణిక్ ఫోర్స్ అక్కడ ఉంటుంది కాబట్టి స్పైన్ దగ్గర ఏదో గట్టిగా గుణపం పెట్టి పొడుస్తున్న ఫీలింగ్ వస్తూ ఉంటది అనమాట.
ఓకే.
సో ఇలాంటివన్నీ మనకి చిన్న చిన్న ఇండికేషన్స్ ఇస్తూ ఉంటాయి. ఏదో రోజు గొడవ పడుతుంటే అది కాదు, అది అని నేను అనట్లేదు, బట్ మనకి ఇంకా వేరే.
అదే కదా అండి, కాదు.